ఈ జెండా ఆవిష్కరణ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమము శ్రీరామ ఫౌండేషన్ 11వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని కమిటీ సభ్యులు మన మిథిల హాస్పిటల్ వాళ్ళని పిలిపించి ఇవాళ ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అనేది ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఈ సేవా కార్యక్రమాలు చేయడం అనేది మన గుర్ల శ్రీనివాస్ గారు కమిటీ అధ్యక్షులకు స్వచ్ఛంద సేవలు చేయడం అనేది ప్రతి సంవత్సరం ఏదో ఒక సేవా కార్యక్రమాలు సందర్భం వచ్చినప్పుడు, అవసరం వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి ఇంకా సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. వేదిక మీద ఉన్నటువంటి డాక్టర్లకు, వాళ్ళ బృందానికి, ఇక్కడికి విచ్చేసినటువంటి డబ్బా బారెగూడెము మాలి సోదరి సోదరిమణులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మనకు భారతదేశంలో ఫస్ట్ సావిత్రిబాయి పూలే కాబట్టి ఆమెకు ప్రతి ఒక్కరుగా, ఎందుకంటే ఆమె చేసిన సేవలు ఇవాళ భారతదేశంలో మనకు మొట్టమొదటగా.